అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
పున్నమ్మ.
ఏం చేస్తుంటారమ్మా?
ఇగో ఈ సిరి వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారం చేసుకుని బతుకుతున్నాం. మాకు ఏ ఆధారం లేదు. మేము మాది శ్రీనగరం.
ఏ ఏరియా అమ్మా మీది? ఎవరు గెలుస్తారంటారు ఈసారి?
తెలుగుదేశమే.
ఏమ్మా ఎందుకని?
jagan కేసి ఈ రేట్ల మీద మేము బతకలేకపోతున్నాం, అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. మాకు ఇల్లు లేవు, సొంత ఇల్లు లేదు. 50 సంవత్సరాలు అయింది మేము ఇక్కడికి వచ్చి, సొంత ఇల్లు లేదు.
హ్మ్.
2000 అద్దె కట్టుకుంటున్నా. పిల్ల జల్ల ఉండోళ్ళు కట్టుకుంటారు, నాకు లేరు. నేను యాతన పడుతున్నా, నన్ను చూసిన వాళ్ళు లేరు.
హ్మ్.
ఇల్లుకి పెట్టుకుంటే ఇల్లు ఇవ్వలే నాకు.
హ్మ్.
మరి ఇల్లు ఇవ్వకపోతే ఖాళీ చేయ బాగుండన్నాళ్ళు కష్టపడతాం. రేపు పరిస్థితి ఏంటి? ఏంటి నువ్వు డబ్బులు వేసేస్తున్నాం, అవి వేసేస్తున్నాం, ఇవి వేసేస్తున్నాం. ఉండ వాళ్ళకి వేస్తున్నాడు, 4 అంతస్తులు బిల్డింగ్ వాళ్ళకి వేస్తున్నాడు, మాకు వేస్తున్నాడు లేని వాళ్ళకి.
అవును.
ఈ వేసుకుని వ్యాపారం చేసుకుని మేము బతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
అది ఈ రోడ్డు మీద బతుకుతున్నాం. ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి ఈసిరేస్తున్నారు ఒక్కోసారి, లేకపోతే ఎలాగో బతుకుతున్నాం వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకుని.
అవునమ్మా.
మా పరిస్థితి అలాగ ఉన్నది. మేము తెలుగుదేశానికి
మరి రేట్లు అసలు ఏమేమి పెరిగినాయి అసలు?
ఏమో అన్నీ పెరిగినాయి, వాడు పెరగలేదనేంటి?
అవును.
900 బియ్యం కట్ట ఉండేది, ఇవాళ 1500, 2000. నూనె డబ్బా ఎంత ఉండేది? 1200, 1100 ఉండేది. ఇవాళ 2500 రూపాయలు నూనె డబ్బా. కేజీ మంచి నూనె 80 రూపాయలు ఉండేది, 150 రూపాయలు కేజీ మంచి నూనె. మాలాంటి వాళ్ళు ఏం బతుకుతాం? ముసలోళ్ళం చచ్చిపోవాలా చెప్పు.
అవును. హ్మ్.
చూసిన వాళ్ళు అందరూ వచ్చి మేమేస్తాం, మేము మాకోటే మాకోటే అంటారు. ఓ సమయం వస్తే మాకు ఎవరు చూపించలే, దారి చూపించలే.
హ్మ్.
అది
గతంలో చంద్రబాబు గారు ఎలాంటి న్యాయం చేశారు మీకు?
ఎలా న్యాయం చేశారు? చక్కగా బియ్యం ఇచ్చేవారు. ఇప్పుడు మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి బండికాడికి వెళ్ళి బియ్యం తెచ్చుకోవాలని మేము తెచ్చుకోలేకపోతున్నాం. 4 నెలలు అయింది నేను బియ్యం తెచ్చుకున్నాను, నడవలేక కాళ్ళు నొప్పులతో.
హ్మ్.
ఎక్కడో పాయింట్ పెడుతున్నాడు, మేము వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం. అదే కోట దగ్గర అయితే ఏదో బండి మీద తీసుకెళ్ళి ఎవరో ఒకళ్ళు బస్సులు ఆడుకుంటే, లేకపోతే ఆటో కట్టించుకుని తెచ్చుకునేవాళ్ళం. ఆ బియ్యం కూడా మేము డబ్బులే ఇస్తాం కానీ బియ్యం ఇవ్వని అంటున్నారు.
హ్మ్.
అది కరెంటు బిల్లు ఇంతవరకు 130 వచ్చేది, ఇప్పుడు 500 కడుతున్నాం.
హ్మ్. కరెంటు బిల్లులు ఇవన్నీ ఎలా ఉన్నాయమ్మా ఈరోజు? హ్మ్.
మరి తెలుగుదేశం మరి 130 కట్టేవాళ్ళం, 120 కట్టేవాళ్ళం, 150 కట్టేవాళ్ళం, ఇవాళ 500.
హ్మ్.
అది
ఏంటో మరి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎలాంటి న్యాయం చేస్తారు మీకు?
చేస్తారు, తగ్గిస్తారు రేట్లు తగ్గిస్తారు.
హ్మ్.
మాకు ఆ నమ్మకం ఉంది, మేము ఆడకే వేస్తాం చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా గెలుస్తారంటారు ఈసారి?
ఎవరు గెలిచినా గెలవపోయినా రేట్లు తగ్గించాలి. తగ్గించలేదు కదా, ఎవరూ తగ్గించలేదు.
అవును. అవును.
ఇవాళ పొజిషన్ బట్టి మా పరిస్థితులను బట్టి మేము బతకలేకపోతున్నాం, పేదవాళ్ళం బతకలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్. ఏమ్మా ఏమైనా అభివృద్ధి చేశారా ఈరోజు మీ ప్రాంతాన్ని జగన్మోహన్ రెడ్డి గారు?
మాకేం చేయలే, మాకేం చేయలే జగన్మోహన్ రెడ్డి. ఎవరో గురునాథరావు ఎవరో మాడు ఇక్కడ గాజువాకలో గెలిచినోడు
హ్మ్.
రెడ్డి, అతను ఓట్ల ఎలక్షన్ రోజున వచ్చి అందరికీ వేయండి వేయండి అన్నాడు.
హ్మ్.
ఈ రోజుకి 5 సంవత్సరాలు అయింది మా ఈదిలోకి రాలా, మమ్మల్ని చూడలే, మళ్ళీ కనిపించలే.
మళ్ళీ కనిపించలేదు. హ్మ్. హ్మ్.
బాత్రూమ్ లేదు, మేము ఎన్నో బాధలు పడుతున్నాం. వాళ్ళతో చెయ్యను, వీళ్ళతో చెయ్యను, ఇంట్లో కూర్చుంటే మాకు జరుగుబాటు లేక ఎన్నో హింసలు పడుతున్నాం, ఎన్నో బాధలు పడుతున్నాం. మమ్మల్ని చూసినోడు ఎవడో లేడు.
హ్మ్.
అది చంద్రబాబు నాయుడు ఏదన్నా ఎక్కడన్నా ఇల్లు ఇస్తాడేమో అన్న ఆశతోటి ఎవరు ఈ jagan అయినా సరే ఒంటరి మహిళకి ఇవ్వడంట.
చంద్రబాబు గెలిస్తే బావుంటదంటారు. హ్మ్. హ్మ్.
మరి ఉన్నంతకాలం మేము మాలాంటి వాళ్ళు ఏమైపోతాం?
అవును.
ఇల్లుకు పెట్టుకుంటే నీకు రాదనేసారు.
హ్మ్.
కొడుకులు కోడళ్ళు ఉండోళ్ళకి వస్తుంది అన్నారు. మన పరిస్థితి ఏంటి చెప్పండి?
అవును. అవును.
ఇప్పుడు నాకు ఓపిక ఉంది, కష్టపడుతున్నాను. రేపు ఓపిక లేకపోతే ఏంటి, ఎక్కడుంటాం? ప్లాట్ఫారం మీద ఉండవా?
ఆ న్యాయం ఏంటి? పెద్ద మనుషుల న్యాయం ఏంటి? ఉండోళ్ళ న్యాయం ఏంటి? ఎలక్షన్ రోజున కనపడుతున్నారు, ఉత్తి రోజున కంటికి కనపడతలే. ఆ చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది.
అవును.